అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 89వ భాగం. రచయిత జయ సుజాత గారు. నా వల్ల ఎవరైనా స్ట్రగుల్ అయితే నేను భరించలేను. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావను. నిజమే, వాడి కన్ను నీ మీద ఉంది. అలా అని వాడు నన్ను ఏదో చేస్తాడని నేను పట్టించుకోవడం లేదా? ఎలా మానేయమంటావు? చూడు, నువ్వు నా రెస్పాన్సిబిలిటీ. మా డాడీ గురించే కాదు, ఐసు కోసమైనా నిన్ను ప్రొటెక్ట్ చేస్తా. నువ్వు నా మనిషివని వరుణ్ అనగానే అను మనసులో ఒక్కసారిగా బటర్ఫ్లైస్ ఎగురుతాయి. తినడం అయిపోవడంతో సరే, వీటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు. వాడు నన్ను ఏమీ చేయలేడు. మన వెనుక అభి అన్నయ్య ఉన్నారు అని వాడికి తెలుసులే. పైగా నువ్వు కూడా ఐసులా రంజిత్ శివ సిస్టర్వి కదా అని ఇద్దరు నవ్వుకుంటూ బయటికి వస్తే వాళ్ళకు కొంచెం దూరంలో వాళ్ళకి కనిపించకుండా ఉన్న రోహిత్ వాళ్ళ మాటలు విని కిల్లింగ్ స్మైల్తో స్టడీస్ విషయంలో నీతో హెల్తీగానే పోటీ పడతా. Because studies విషయంలో మోసాలు కాపీలు చేసి ఫస్ట్ రావడం నాకు ఇష్టం ఉండదు. నేను నా టాలెంట్తోనే ఓడిస్తా. అలా అని అనుని వదిలేస్తా అని అనుకోకు. తను నాకు నచ్చింది. She is mine. తన వెనక ఎవరు ఉన్నా I don't care అని సైడ్ స్మైల్ ఇస్తాడు. క్యాబ్ ఇంటి ముందు ఆగేసరికి తన కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంటాడు ఆనంద్. క్యాబ్ ఆగగానే అతనికి అమౌంట్ ఫోన్పే చేసి డోర్ ఓపెన్ చేసి అతని వైపే ఆశ్చర్యంగా చూస్తున్న దక్షను ఒకసారి చూసి రెండు చేతులతో ఎత్తుకొని లోపలికి తీసుకొని వెళ్తాడు. దక్షని అలా కొడుకు ఎత్తుకొని రావడం చూసి దక్ష పెద్దమ్మ కంగారు పడిపోతూ దక్షకి ఏమైందిరా అని అడుగుతారు. యాక్సిడెంట్ మమ్మీ, కార్ డాష్ ఇచ్చింది, కాలు నరం డ్యామేజ్ అయిందంట అని ఆనందాన్ని ముందే తనకి తెలుసన్నట్టుగా చెప్తూ ఉంటే షాక్ అవ్వడం దక్ష వంతు. దక్షను తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి మమ్మీ తనకి జ్యూస్ తీసుకొని రా అని చెప్తాడు. తన కాళ్ళ కింద దిండు పెట్టిన ఆనంద్ని చూస్తూ వాళ్ళ పెద్దమ్మ జ్యూస్ తేవడానికి వెళ్ళిద్దని, అన్నయ్య నాకు గాయమైందని నీకెలా తెలుసు? నేనేమీ నీకు చెప్పలేదు కదా అని అడుగుతుంది కళ్ళు చిన్నవి చేసి. విజయ్ కాల్ చేసి చెప్పాడు, తన కార్నే డాష్ ఇచ్చిందంట కదా. అవునా అని పెదవి విరుస్తూ ఆడపిల్లనని కూడా చూడకుండా నడవలేని స్థితిలో ఉన్న నన్ను అలా ఒంటరిగా హాస్పిటల్లో వదిలేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ నీకు కాల్ చేసి చెప్పాడా? తన లైఫ్లో అసలు తప్పే చేయనట్లుగా ఫీల్ అవుతున్నాడేమో. అతనేదో గొప్ప, నేనేదో తక్కువ అన్నట్టు ఎంత చులకనగా చూస్తున్నాడో తెలుసా? నన్ను గుద్దిందే కాక ఎన్నన్నాడో తెలుసా అన్నయ్య? నాకు ఇది తగిన శిక్ష అంట. అసలు అలా ఎలా అంటాడన్నయ్య? నిజమే, నేను చేసిన తప్పు. దానికి ఆ పాప విషయంలో ఎప్పుడూ రిగ్రెట్ ఫీల్ అవుతూనే ఉంటాను. అలా అని వాళ్ళ ఫ్యామిలీ ఏదైనా అంటే పడతాను కానీ ఈయనకేం సంబంధం అన్నయ్య? కనబడిన చోటల్లా నన్ను అనడానికి అని అప్పటి వరకు అతనిపై ఉన్న కోపాన్ని అలా బయటపెట్టేస్తుంది దక్ష. తను ప్రేమించిన మనిషి, గుండెల్లో ఉన్న మనిషి, అసలు ఊహకు కూడా ఆ అమ్మాయి గురించి తక్కువగా ఆలోచించడానికి కూడా ఒప్పుకోని వ్యక్తి తన మనసులో ఉన్న అమ్మాయే అంత పెద్ద తప్పు చేసిందంటే నిన్ను ప్రేమించిన వాడిగా అతనికి నీపై కోపం రావడంలో తప్పు లేదు కదా అని ఆనంద్ దక్షకి టాబ్లెట్ ఇస్తూ అడుగుతాడు. అది అతని తప్పు అన్నయ్య. నన్ను ప్రేమిస్తే అతనికి నచ్చినట్టు ఉండాలా? అయినా నాకు తెలియకుండా చేసిన తప్పు. ఆ నైనా నన్ను అలా నమ్మించింది. కానీ అతని చిరాకుకి నాకు సంబంధం లేదు. విజయ్ నిన్ను ప్రేమిస్తున్నాడురా. లవ్ ఎట్ ఫస్ట్ అంటారు కదా, అలాగా.
నీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానని నువ్వు అనుకున్నా సరే అతని గురించి చెప్పాలనిపించి చెప్తున్నా. దక్ష, నీకు ఒక క్లారిటీ ఉండాలి అని. విజయ్ చాలా మంచివాడు. నా అనుకున్న వాళ్ళ కోసం ఎంతైనా చేస్తాడు. వాళ్ళకి ఏదైనా అయితే తట్టుకోలేడు. అభి తన చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. ఐసుని తనకిచ్చి పెళ్లి చేయాలని వాళ్ళ తాతగారు అనుకున్నా కాదు, ఐసు అభికి కరెక్ట్ అని అనుకున్నాడు. ఐసు పిల్లల్ని తన కన్న బిడ్డలుగా చూసుకుంటుందని తనే ముందు నమ్మాడు. అభి పిల్లల గురించి సెకండ్ మ్యారేజ్ అన్న ఆలోచన కూడా చేయకుండా ఉంటే ఐసుని ఆ ఫ్యామిలీ కరెక్ట్ అని విజయ్నే ముందు అనుకున్నాడు. నా వాళ్ళని ఒకసారి నమ్మితే విజయ్ వాళ్ళని హార్ట్ఫుల్గా సొంతం చేసుకుంటాడు. అలాంటి తనకి నువ్వు నచ్చావు. అందుకే నీ ముందు ఎంత కోపం చూపించినా తన మనసులో నువ్వు ఇంకా ఉండబట్టే నాకు ఫోన్ చేసి చెప్పడమే కాదు, నువ్వు మన ఇంటికి వచ్చేంత వరకు నిన్ను వదలలేదు. నిన్ను ఫాలో అవుతూనే ఉన్నాడు. మమ్మీ డాడీ నిన్ను పెంచిన తల్లి తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో నీకు తెలియదు. నేను నీకు అన్నగా ఉన్నా దూరంగా ఉండి చదువుకోవడంతో అమ్మా నాన్న ప్రేమే అని కాదు, నీకు ఏ ప్రేమ అందలేదు. బహుశా దేవుడికి నీ విషయంలో తను చేసిన తప్పు తెలుసుంటుంది. చిన్నప్పటి నుంచి ఏ ప్రేమ దక్కని నీకు విజయ్ రూపంలో ఆ ప్రేమనంతా ఆ దేవుడు నీకు అందిస్తాడని నేను అనుకుంటున్నా. నీకు విజయ్నే కరెక్ట్ అని నా ఫీలింగ్. ఆ తర్వాత నీ ఇష్టం రా అని దక్ష తల నిమిరి ఇక పడుకో అని చెప్పి నిండుగా దుప్పటి కప్పి డోర్ దగ్గరికి వేసి బయటకు వెళ్ళిపోతాడు. నైట్ భోజనం అవ్వగానే పిల్లలు కేశవ్ గారు కథలు చెప్తుంటే ఆయన దగ్గరే పడుకుంటామని మారాం చేయడంతో కేశవ్ గారు కూడా మధ్యలో లేస్తే నేను తీసుకుని వస్తానని చెప్పడంతో ఐసు తన బెడ్రూమ్లోకి వస్తుంది. రూమ్లోకి వచ్చిన ఐసుకి అభి రూమ్లో ఎక్కడా కనిపించకపోవడంతో ఎక్కడున్నారు అభిగారు మీరు అనుకుంటూ ఉన్న తనకి డ్రెస్సింగ్ టేబుల్కి ఏదో పేపర్ స్టిక్ చేసి ఉండడంతో దగ్గరికి వెళ్ళిన ఐసుకి బెడ్పై శారీ ఉంది, అది కట్టుకుని మన రూమ్ వెనకనే ఉన్న పెరట్లోకి వచ్చేయ్ అని దానిపై రాసి ఉండడంతో ఏం చేస్తున్నారు అభిగారు మీరు అని అనుకుంటూనే బెడ్పై ఉన్న కవర్ ఓపెన్ చేసి లైట్ ఆనియన్ కలర్ ప్లెయిన్ శారీని బయటకు తీసి అభి చెప్పినట్టు దాన్ని కట్టుకొని దానికి తగ్గట్టుగా సింపుల్గా షార్ట్ ముత్యాల హారం వేసుకొని సింగిల్ ముత్యం ఉన్న ఇయర్ స్టడ్స్ పెట్టుకొని చేతులకి ఎప్పట్లా డైలీ వేర్ సింగిల్ గోల్డ్ బ్యాంగిల్నే ఉంచుకొని హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి వదిలేసిన ఐసు తన రూమ్కి వెనక ఉన్న డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్ళేసరికి పెరట్లో మళ్ళీ జాజిపూల మొక్కల మధ్య అప్పుడే విరిసిన మల్లె జాజుల పరిమళం ఆ ప్రదేశమంతా నిండిపోతే నులక మంచం దోమతెర కట్టుకట్టి పౌర్ణమి చంద్రుడి వెలుగులో బెడ్పై వెల్లకిలా పడుకొని కాలు మీద కాలు వేసుకొని ఆకాశంలో చందమామనే చూస్తూ ఉన్న అభిని చూడగానే ఐసు ఫేస్లో చిన్న చిరునవ్వు వస్తుంది. ఐసు ఆ మంచం దగ్గరికి వెళ్తుండగా ఆమె అందల సవ్వడి విన్న అభి ఎదురుగా అభి సెలెక్ట్ చేసిన చీరలో శృంగార దేవతలా ఉన్న ఐసుని చూడగానే అతని మీసం చాటున ఉన్న పెదవులపై నవ్వు రాగా రామిర్చి అని నెట్ నుంచి చేయి బయటికి పెడతాడు అభి. ఏంటి అభి గారు ఈ సెటప్ అని అడుగుతున్న ఐసు చెయ్యి అభికి ఇస్తూనే ఆమె బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కుతాయి. నులక మంచంపై నువ్వుంటే నిన్ను అనునిత్యం కాచుకుని నీ ప్రేమని అవుతాను అని అభి అంటూ మంచంపై కూర్చున్న ఐసు ఒడిలో తల పెట్టుకుని పడుకుంటాడు. ఏంటి హీరో గారి కవితలు వస్తున్నాయి అని నవ్వుతూ ఐసు అంటుంటే ఈ ఓపెన్ ప్లేస్లో చంద్రుడి వెలుగులో మల్లెల గుబాళింపులో నిన్ను ఇలా చూస్తే ఇంకా చాలానే అనిపిస్తున్నాయని అభి మంద్రంగా అంటాడు. ఏంటో చెప్తే విని తరిస్తావని ఐసు అనగానే, ఏముంది ఐసు, ప్రతిరోజు ఇలా గార్డెన్లో ఓపెన్ ప్లేస్లో నీతో కబుర్లు చెప్తూ కూర్చోవాలనుంది. జీవితాంతం నువ్వు నేను ప్రతి నైట్, ఏమంటావు అని ఐసు వైపు చిలిపిగా చూస్తూ కళ్ళెగరేస్తాడు. సిగ్గులేదా అని అంటూ, ఇప్పుడు ఇటువైపు ఎవరైనా వస్తే ఎలా వస్తారు? నేను అన్నీ లాక్ చేశాను కదా, గేట్కి లాక్ వేశా, అలాగే మన రూమ్ బ్యాక్ డోర్ తప్ప బయటికి వచ్చే అన్ని డోర్స్ కూడా లాక్ చేసే వచ్చా, ఇంకెవరు చూస్తారు అని నోటి మీద చేయి వేసుకొని ఆశ్చర్యపోతూ ఉన్న ఐసుని చూసి నవ్వుతూ కన్ను కొడతాడు అభి. ఏంటి అభి గారు, కాదు బావా అని ఎప్పుడు పిలుస్తావు ఐసు అని ఆమె ముక్కు కొరుకుతాడు. వామ్మో, మిమ్మల్ని చూస్తుంటే నాకు భయం వేస్తోంది, ఇది మీరేనా? మా ఊర్లో ఉన్న ఏ దెయ్యం పూనలేదు కదా అని అంటూ సీరియస్గా చూస్తున్న అభిని చూసి నవ్వుతుంది. నన్ను చూస్తేనే నీకు వెటకారం కదా అని చీర చాటు ఉన్న నడుముకి పంటిఘాటు పెడతాడు అభి. అభి గారు, ఇలా అయితే నేను ఇక్కడ కూడా ఉండను, మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతా. నువ్వు వెళ్తానంటే నేను ఎలా వెళ్ళనిస్తాను అని కొరికిన చోటే తడి ముద్దులు అద్దుతాడు అభి. అభి గారు, నైట్ ఇక్కడికి పాములు వస్తాయండి. ఇదిగో ఇలా మూడు పాడు చేసే మాటలు కాదు, బావా అని పిలవచ్చు కదే రాక్షసి. నాకు పాములంటే భయం. ఉఫ్, నాకు కూడా భయమే, ఇప్పుడు వాటి గురించి ఎందుకే అని విసుగ్గా ఐసుని బెడ్పై లాగిన అభి వెల్లకిలా పడుకుంటాడు. ఐసు కూడా అభి పక్కనే వీలుగా పడుకుంటూ అభి చేతిపై తల పెట్టుకొని పడుకొని అతని గుండెలపై చెయ్యి వేసుకొని ఆకాశంలో చందమామను చూస్తూ కొద్దిసేపు కబుర్లు చెప్పుకుంటారు. ఆమె బుగ్గలపై పెదవులతో రాస్తూ అతని మీసం తాకిడికి ఆమెకి మైకం కమ్మగా చిన్నగా ఆమె పై చేరిన అభి ఆమెకు మారు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆమె పెదవులను అందుకుంటాడు. అలా వారి మధ్య మరో ప్రణయ సమరానికి శ్రీకారం చుడతారు. చాలాసేపు సాగిన వారి తనువుల సయ్యాటలో ఆమె పెదవుల నుంచి బావా అన్న పిలుపు అతనికి చెవులకు అమృతంలా వినిపిస్తుంది. రోజులు అలా గడుస్తూ ఉంటాయి. శ్వేతని పెళ్లి కూతురుని చేసే 2 రోజుల ముందు రంజిత్ ఎప్పట్లా ఆఫీస్కి వచ్చేస్తాడు. వర్క్ అయ్యిందా రంజిత్ అని ఆఫ్టర్నూన్ రంజిత్ క్యాబిన్కి వచ్చిన వినయ్ గారు అడుగుతారు. లేదు మామయ్య, నెక్స్ట్ మనం సబ్మిట్ చేయాల్సిన ప్రాజెక్ట్కే కొటేషన్ని చేస్తున్నా అని అన్న రంజిత్ ల్యాబ్ షట్ డౌన్ చేసిన వినయ్ గారు, అవన్నీ తర్వాత, నేను ఇప్పుడు బయటికి వెళ్ళాలి, నువ్వు కూడా నాతో వస్తున్నావని చెప్పి రంజిత్కి మాట్లాడే అవకాశమే ఇవ్వకుండా బయటికి వెళ్ళిపోతారు. రంజిత్కి ఏమీ అర్థం కాకపోయినా ఆయన వెనకనే వెళ్తాడు. రంజిత్ బయటికి వెళ్ళేసరికి ఆయన కారెక్కి కూర్చున్న వినయ్ గారు రంజిత్ చూసి కార్ డ్రైవ్ చేయి అని కీసిస్తారు. ఎక్కడికి మావయ్య అని అడుగుతూనే కారు ఎక్కిన రంజిత్ కార్ని స్టార్ట్ చేసి వినయ్ గారు చెప్పిన షాపింగ్ మాల్ ముందర కార్ని ఆపుతాడు. షాపింగ్ మాల్ వైపే కళ్ళు చిన్నవి చేస్తూ చూస్తున్న రంజిత్ని చూస్తూ, వెళ్ళి కార్ పార్కింగ్ చేసిరా రంజిత్, నేను లోపల వెయిట్ చేస్తా అని అంటూ వినయ్ గారు సరాసరి మాల్ లోపలికే వెళ్ళిపోతారు. అయోమయంగా చూస్తూనే కార్ని వాలెట్ పార్కింగ్కి ఇచ్చి లోపలికి వెళ్ళిన రంజిత్కి వినయ్ గారు ఎక్కడా కనిపించకపోవడంతో ఆయనకి కాల్ చేయాలి అని అనుకుంటున్న రంజిత్ భుజంపై చెయ్యి వేయగానే ఎవరా అన్నట్టు వెనక్కి తిరిగిన రంజిత్కి అక్కడ అభిని చూసి ఆశ్చర్యపోతాడు. బావా నువ్వేంటిక్కడ అని రంజిత్ చుట్టూ చూస్తూ అడుగుతాడు. పైకి వెళ్దాం పద అని భుజం మీద ఉన్న చెయ్యిని తీయకుండానే లిఫ్ట్లోకి వెళ్ళిన ఇద్దరు, ఏంటి రంజిత్ ఈ గెటప్, లవ్ ఫెయిల్యూర్ అని ఈజీగా తెలిసిపోతుందని ట్రిమ్ చేయకపోవడం వల్ల పెరిగిన గెడ్డాన్ని చూసి అంటాడు అభి. అప్పటి వరకు తన ఫేస్ను చూసుకోవడమే మానేసిన రంజిత్ లిఫ్ట్ వాల్స్ గ్లాస్లో ఉన్న తన ఫేస్ను చూసుకొని నిజంగానే అలాగే ఉన్నానని పెరిగిన గెడ్డం, నిద్ర పట్టకపోవడం వల్ల కళ్ళ కింద వచ్చిన నల్లటి వలయాల్ని చూసి అనుకుంటాడు. ఈవినింగ్నే నువ్వు మాతో పాటు ఊరొస్తున్నావు కాబట్టి వీళ్ళ షాపింగ్ అవ్వకముందే 1 అవర్ ముందే సెలూన్కి వెళ్ళు అని వెనకే వస్తున్న మధు వైపు చూస్తాడు. అభి చూపులు అర్థమైన మధు లిఫ్ట్ నుంచి బయటకు వెళ్ళగానే సెలూన్కి కాల్ చేస్తాడు. లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వగానే కళ్ళ ముందు భుజంపై మెరూన్ రెడ్ కంచిపట్టు శారీ వేసుకుని శ్వేత కనిపిస్తే ఆమెను చూడగానే ఒక్కసారిగా రంజిత్ కళ్ళు మెరుస్తాయి. జీవం లేని కళ్ళతో మొహంలో నవ్వలేక డల్గా ఉన్న శ్వేతకి ఆ శారీ పెద్ద లుక్ అనిపించదు. కానీ శారీ బాగుంది కదా వదిన అని రాజీ గారు కౌసల్య గారితో అంటుంటే, అవును వదిన, పెళ్ళికి ఈ శారీ చాలా బాగుంటుందని అనంత గారు అంటారు. అభి ఆ మాల్ మేనేజ్మెంట్తో మాట్లాడి పబ్లిక్ హడావిడి లేకుండా ఆఫ్టర్నూన్ నుంచి షాప్ క్లోజ్ వరకు బ్లాక్ చేయడంతో వీళ్ళ ఫ్యామిలీ తప్ప ఎవరూ ఉండరు. కేశవ్ గారు, వినయ్ గారు, విమల్ గారు, కోటేశ్వరరావు గారు, చలపతి గారు వాళ్ళంతా లేడీస్ షాపింగ్ చూస్తూ కబుర్లు చెప్పుకుంటుంటే లేడీస్ అందరి ముందు పెళ్లి కూతురుకు కావాల్సిన శారీస్ తీసే పనిలో ఉంటారు. శివ, విజయ్, వరుణ్, రాజు వాళ్ళు వాళ్ళ కబుర్లో వాళ్ళు ఉంటారు. రంజిత్ అభి రావడం చూసిన అను తను కూడా కాలేజ్ నుంచి అప్పుడే రావడంతో అన్నయ్య అని రంజిత్ దగ్గరకు వెళ్తుంది. అను వాయిస్కి అందరూ వెనక్కి తిరిగి రంజిత్ని చూస్తారు, ఒక్క శ్వేత తప్ప. రా రంజిత్, ఏంట్రా ఇలా అయిపోయావు? మీ మామయ్య నీకు బాగా వర్క్ ఎక్కువ ఇస్తున్నాడా ఏంటి? నైట్ కూడా నిద్రపోవడం లేదా నువ్వు అని కళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోయి ఉన్నాయి అని కోటేశ్వరరావు గారు రంజిత్ని చూస్తూ అడగడంతో కొడుకుని అలా చూసి కేశవ్ గారు, కౌసల్య గారు బాధపడితే అప్పటి వరకు తల ఎత్తని శ్వేత తలెత్తి రంజిత్ని చూస్తుంది. అప్పుడే రంజిత్ కూడా చూస్తూ ఉండడంతో ఇద్దరి కళ్ళు ఒక క్షణం కలుస్తాయి. శ్వేత, ఇది చూడు పెళ్లి కూతురును చేసే రోజు కట్టుకోవడానికి అని ఈశ్వరి గారు అనగానే ముందుగా చూపు తిప్పిన శ్వేత శారీ వైపు చూస్తే ఇది చాలా బాగుంది కానీ ఈ బార్డర్ హెవీగా లేదని రాజీ గారు అంటారు. అభి గారు ఈ శారీ ఎలా ఉంది నాకు అని ఐసు గోల్డ్ కలర్ కంచి పట్టుకి అరచెయ్యి వెడల్పు ఉన్న రెడ్ కలర్ అంచు ఉన్న శారీని భుజంపై వేసుకొని అడగ్గా అభితో పాటు అక్కడ ఉన్న జెంట్స్ అంతా కూడా సూపర్ అని చేతులతో సైగ చేస్తూ అరుస్తారు. నీకు అప్పుడే కంగారేం వచ్చింది, ముందు పెళ్లి కూతురికి అవ్వనివ్వు, ఆ తర్వాత నువ్వు చూసుకుందువు గాని అని అంటూ కౌసల్య గారు ఐసుని కసురుతారు. అదేంటమ్మా అలా అంటావు, నేనిప్పుడు నీ కూతుర్ని మాత్రమే కాదు, the great business man Vinay గారి ఒకగానొక కోడల్ని, అభి గారి భార్యని, ఆ ఇంటి కోడలిగా అభి గారి భార్యగా ఆ మాత్రం నేను కట్టుకోకపోతే మామయ్యకి అత్తయ్యకి మాట వచ్చేదు. ఎలాగో శ్వేతకి మీరు చూస్తున్నారు కదా అమ్మా, నాకు నచ్చింది నేను తీసుకుంటున్నాను. అయినా నువ్వేమీ కొనడం లేదు కదా, మా మామయ్య గారే కదా కొంటున్నారు అని అంటూ ఐసు మూతి తిప్పేసరికి అందరూ కూడా నవ్వుతారు. అవును ఐసు, నీకు ఏది నచ్చితే అది తీసుకో అని నవ్వుతూ వినయ్ గారు అంటారు. అన్నయ్య వదిన నిన్ను ఇలా వెనకేసుకు రాబట్టే పెళ్ళయ్యాక భయం లేకుండా పోయిందే నీకు. నీ మూతికి ఓ తెగ తిప్పేస్తున్నావు. తిప్పుతా నా ఇష్టం, మూతే కాదు నడుమును కూడా తిప్పుతా అని నడుము తిప్పుకుంటూ అభి దగ్గరికి వెళ్ళిన ఐసు ఈ చీర నాకు ఎలా ఉంటుంది అని గట్టిగా అని బావా అని చిన్నగా అభి కళ్ళలోకే వాలు కళ్ళతో చూస్తూ అంటుంది ఐసు. ఐసు తిప్పుడు మాట విన్న అభి ఒక్కసారిగా గుండె జారినట్టుగా అయ్యి గుండెపై చేత్తో రుద్దుకుంటూ ఉఫ్ అత్తయ్య అన్నట్టు నీకు అల్లరి బాగా ఎక్కువైంది అని అప్పటికే అభి ఒక శారీ సెలెక్ట్ చేయడంతో అది ఐసు చేతిలో పెట్టి ఇది కూడా బాగుంది రెండు తీసుకో అని ఎవరికీ కనిపించకుండా ఐసు నడుముని గిల్లుతాడు. ఉష్ అన్న మాట ఐసు గొంతులోనే ఆగిపోతే మింగేసేలా అభినే చూస్తూ నా షాపింగ్ అయిపోయింది అని అంటుంది ఐసు. కౌసల్య గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచిది ఇప్పుడు నీ ఆడపడుచుకి చూడు అని కౌసల్య గారు అంటే నీకొద్దా అమ్మా అని చిన్నగా ఆవిడ్ని గోకుతుంది. ఏయ్ తిక్కలదానా, పెళ్లి కూతురుకు తీసుకోకుండా నీ తింగరి మాటలేంటే పెళ్లి కూతురుకు చేసుకోబోయేవాడు చూస్తాడులేమ్మా, అయినా మనం ఉన్నాం కదా, మగవాళ్ళకి ఏం తెలుస్తుంది వీటి గురించి. రేపు పెళ్ళయ్యాక నీకు అభి గారు తీసినట్టు శ్వేతకి వాళ్ళ ఆయన తీస్తాడులే, నీ వాగుడితో నాకు తలనొప్పి తెప్పించకు, చాలా షాపింగ్ ఉందని కౌసల్య గారు కసరగానే మూతి పక్కకి పెట్టుకున్న ఐసు శ్వేత ముందు ఉన్న రెండు చీరల్ని తీసుకొని రంజిత్ దగ్గరికి వెళ్ళి ఈ రెండిట్లో నీకు ఏది నచ్చిందన్నయ్య అని అడుగుతుంది. అప్పటి వరకు శ్వేతనే బాధగా చూస్తున్న రంజిత్కి ఆ శారీస్ ఐసు తన కోసమే ఎప్పట్లా సెలెక్ట్ చేయమని అడుగుతుందేమో అని అందులో మెరూన్ కలర్ శారీకి గోల్డ్ అంచు ఉన్న చీరనే సెలెక్ట్ చేసి ఇది బాగుందని అంటాడు. Thanks అన్నయ్య అని నవ్వుతూ చెప్తూ రాజీ గారి వాళ్ళ దగ్గరికి పరుగున వెళ్ళి అత్త పెళ్లికి పట్టుచీర ఫైనల్ అని సేల్స్ గర్ల్కి ఇచ్చి పక్కన పెట్టమంటుంది. రంజిత్కి అటు ఇటు నిలబడి అదంతా చూస్తున్న శివ అభి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటారు. సరే డాడీ, వాళ్ళ చీరలు వాళ్ళు చూసుకుంటారు, మనం మన డ్రెస్సులు సెలెక్ట్ చేసుకుందాం రండి అని కోటేశ్వరరావు గారిని చలపతి గారిని అక్కడ ఉంచి అందరి మగవారిని తీసుకొని మెన్స్ సెక్షన్కి వెళ్తాడు అభి. ముందు పెళ్లి కొడుక్కి తీసేస్తే అప్పుడు మనం తీసుకోవచ్చు కదా అని విమల్ గారు అంటూ ఉండగానే హాయ్ అంకుల్ అంటూ అక్కడికి వస్తాడు ఆనంద్. ఏ ఆనంద్ నువ్వు కూడా వచ్చేసావా అని ఆనంద్ భుజం చుట్టూ చెయ్యి వేసి ఇంకా షాపింగ్ స్టార్ట్ చేయండి అని వినయ్ గారు అంటూ ముందు పెళ్లి కొడుక్కి పట్టు పంచే అవి తీయండని అంటారు. అక్కడ ఆనంద్ని చూడగానే అప్పటి వరకు ఉన్న బాధ కాస్త ఒకలాంటి విసుగు కోపంగా మారి ఆనంద్ వైపు అసహనంగా చూస్తాడు. మేమిద్దరం లవ్ చేసుకుంటున్నామని చెప్పినా అలా ఎలా మామయ్య అడగగానే పెళ్లి కొప్పుకున్నాడు, పైగా ఎంత హ్యాపీగా ఉన్నాడో చూడు, శ్వేత నన్ను లవ్ చేస్తుందని తెలిసాక కూడా ఎలా తనని పెళ్లి చేసుకుంటాడు అని అదంతా చూడలేక ఆ ఫ్లోర్ నుంచి బయటకు వెళ్ళిపోవాలని లిఫ్ట్ వైపు వెళ్తున్న తనని విజయ్ ఆపుతూ ఎక్కడికి రంజిత్, నువ్వు డ్రెస్ తీసుకోవాలి కదా, మీరు తీసుకోండి, నేను కొంచెం దూరంలో కూర్చుంటాను. కొంచెం అనీజీగా ఉంది నాకు అని అంటూ రంజిత్ వాళ్ళందరికీ కూడా దూరంగా కూర్చుంటాడు. ప్యాంట్లా వేసుకుని పంచె కోసం సైజ్ అని సేల్స్ బాయ్ అనగానే వాళ్ళు సైజ్ చెప్పగానే పెళ్లి కొడుకు కావాల్సినవన్నీ తీసుకొని మిగిలిన వారు కూడా తమకి కావాల్సినవన్నీ తీసుకొని ఆడవాళ్ళ దగ్గరికి వెళ్తారు. మొత్తం షాపింగ్ అయ్యేసరికి నైట్ 7 అవ్వడంతో షాపింగ్ మొత్తం ఎంత లేట్ అయినా ఈ రోజే కంప్లీట్ చేయాలని ఫిక్స్ అవ్వడంతో గోల్డ్ వైపు వెళ్తారు అందరూ. వాళ్ళకి షాప్ మేనేజర్ని టీ కాఫీలు తెప్పించడంతో అలసట తీర్చుకోవడానికి గాను ఎవరికి కావాల్సినవి వాళ్ళు తాగి రిఫ్రెష్ అవ్వగానే ఆడవారంతా మళ్ళీ గోల్డ్ మీద పడతారు. రంజిత్ ఈలోపు మనం సెలూన్కి వెళ్దామా అని శివ రంజిత్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. రంజిత్కి కూడా అక్కడ ఉండడం నచ్చలేదు. అప్పటి వరకు అంతా డల్గా ఏదో పోగొట్టుకున్న శ్వేత ఆనంద్ అలా పలకరించగానే ఆమె ఫేస్లో నవ్వు రావడం ఎందుకో అతనికి నచ్చలేదు. వాళ్ళు ఎన్నిసార్లు అలా మాట్లాడుకున్నా ఏమనిపించని రంజిత్కి ఇప్పుడు వాళ్ళు అలా క్లోజ్గా ఉండడం నచ్చలేదు. అందుకే శివ పిలవగానే బయటికి వెళ్ళిపోతాడు. కథ ఇంకా ఉంది. మరి శ్వేతకి కాబోయే పెళ్లి కొడుకు ఎవరని మీరనుకుంటున్నారు? పాపం రంజిత్ చూస్తే జాలేస్తోంది కదా. తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.